అంటే ఆశీర్వాదాన్ని మానవుడు పోగొట్టుకున్న దాన్ని బట్టి కుటుంబ వ్యవస్థ ఈరోజు ఏమైపోయింది అంటే కుటుంబ క్రమాలు తారుమారైపోయాయి. రిలేషన్షిప్స్ అన్నీ కూడా క్రమక్రమేణా క్రమక్రమేణా తగ్గిపోతున్నాయి. కారణం ఏంటంటే రిలేషన్షిప్లో ఏముందట? ప్రేమ ఉంది అనే చెప్తున్నాడు. ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు కుటుంబ వ్యవస్థలలో కనిపించకుండా పోయేంటి ఏంటి అంటే ప్రేమలే. ప్రేమలు తరిగిపోతున్న, అంతరించిపోతున్న కుటుంబ వ్యవస్థలు. దీని గురించి దేవుని పిల్లలుగా మన బాధ్యత ఏంటి? మనం ఏమైనా చేయగలమా అంటే మనమే చేయగలం, మనం మాత్రమే చేయగలం. దేవుని పిల్లలుగా దేవుడు మనతో ప్రతి విషయంలో మనల్ని ఏం చేస్తున్నాడంటే ఈ లోకానికి దేవుని పిల్లలు వంతెన లాంటి వారు. ప్రతి విషయంలో, అది కుటుంబ వ్యవస్థే కానీ మరి ఏదైనా కానీ, అది ఒక దేవునికే, దేవుని పిల్లలకే సాధ్యం. దేవుడు తన పిల్లల ద్వారా ప్రతిదీ కట్టడానికి ఇష్టపడతాడు. అది నువ్వే కావచ్చు, మనమే కావచ్చు, ఇక్కడున్న ఎవరైనా కావచ్చు. అది కుటుంబమే కానీ మరి ఏదైనా సరే దేవుడు కట్టేవాడే తప్ప మరొక విధంగా దాన్ని చేసేవాడు కాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువాని ప్రయాసం. అంటే కుటుంబాన్ని కట్టేవాడెవరు? ఆయనే. దాన్ని కొరకు ప్రయాసపడేవారు ఎవరంటే దేవుని పిల్లలు. ఈ దేవుని పిల్లలు గురు గురు దేవుని పిల్లలు అయిన వారు ఆలోచించవలసింది అంటే, భూమి మీద ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థే కుటుంబ వ్యవస్థ. దాన్ని రిలేషన్షిప్ అన్నాము. ఆ రిలేషన్షిప్ అనేది భూమి మీద దేవుడు ఎలా కోరుకున్నాడు అంటే అది ఆశీర్వదించబడి ఉండాలి అని కోరుకున్నాడు. ఎప్పుడు ఆశీర్వదించబడుతుంది? ఆ కుటుంబము దేవుని యొక్క కంట్రోల్లో ఉంటే ఆశీర్వదించబడుతుంది.